శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో 24 గంటల్లో రాశి చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క తులరాశి వారి యొక్క గ్రహ ఫలితాలు మరో 24 గంటల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఇక తులరాశి వారు ఏ విధంగా మరో 24 గంటల్లో 0 నుండి హీరోగా నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు, ఇలాంటి అనుకూలమైన అదృశ్య ఫలితాలు అనేవి మీకు మరో 24 గంటల్లో మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులరాశి వారు మీకు మీ జీవితంలో ఏవైనా ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి మీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా మీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోకి మీరు మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది ఈ యొక్క తులరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మేము మీకు 24 గంటల్లో మీరు ఏ విధంగా 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు అనే విషయాలతో పాటుగా మీ తలరాత మార్చే వ్యక్తి ఏ విధంగా మిమ్మల్ని 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగనిస్తారు అనే విషయాన్ని పూర్తిగా వివరంగా తెలుసుకోండి. ఇక వివరాలకి వెళ్తే కనుక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో చూసుకుంటే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా వాళ్ళు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ రాశి వారు అలంకార ప్రియులు. అంటే వీరు తమ అందాన్ని మెరుగుపరచడంలో అధిక శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి ఎత్తులో, మంచి అవయవ సౌష్టంతో చూడగానే ఇట్టే ఆకర్షణీయంగా చాలా అందంగా కనపరుస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా మంచి మాటకారితనం వీరి సొంతం. వీరు మాట్లాడే ప్రతి మాట కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఈ రాశి వారిని చూడగానే ప్రతి ఒక్కరు కూడా వీరితో స్నేహం చేయాలి, వీరితో ఫ్రెండ్లీగా ఉండాలని చాలామంది ఆశిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ తులారాశి వారు చాలా అందంగా ఉంటారు, అదేవిధంగా చాలా చక్కగా మాట్లాడతారు, అందరితో కలుపుగోలుగా ఉంటూ అందరితో కలివిడిగా మసలుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా అందరికీ మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. అది చిన్నప్పటి నుంచి వీరికి పుట్టుకతోనే ఈ అలవాటు అనేది వీరికి ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ తులారాశి వారు చదువుకునేటప్పుడు కూడా చక్కగా అందరికన్నా ఎక్కువ మంచి మార్కులతో చాలా చక్కగా చదువుకుంటూ ఉంటారు. అదేవిధంగా పెద్దవారైనప్పుడు వీరు చేసే ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ అది నంబర్ 1గా వీరు వారి వారి కెరియర్ పరంగా వీరు చాలా అందరికన్నా కూడా ముందు వరుసలో ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక ఈ రాశివారు అందరికీ అందుబాటులో ఉంటారు. సహాయం చేయడానికి కూడా ముందు వరుసలో ఉంటారు. ఎవరైనా ఈ తులారాశి వారి దగ్గరికి వచ్చి మాకు హెల్ప్ చేయండి అంటే మేము మీకు చెయ్యము అని అనకుండా ఆ వచ్చిన వ్యక్తికి హెల్ప్ చేసి వారిని పంపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అంటే వీరి యొక్క పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పరు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు ఎవరైనా కూడా వీరి వద్దకు వీరిని కించపరచాలని, వీరిని అవమానించాలని, వీరిని నిరాశపరచాలని మనసులో అనుకొని ఏవైనా ఎత్తులు పండుతుంటే కనుక వారిని అస్సలు లొంగరు. ఈ రాశివారు ఎదుటి వారి యొక్క మాటలతో, వారి చేతులతో వారి మనసులో ఏమనుకుంటున్నారో ఇట్టే గ్రహించగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు ఇతరుల క్యూక్తులకు అస్సలు లొంగరు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం యొక్క వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఈ తులారాశి వారు రాజకీయ రంగంలో ఎంతో పైకి ఎదుగుతారు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకొని చర స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి మరో 24 గంటల్లో వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తాడు. వీరి యొక్క జీవితంలో వీరు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. ఎందుకు అని అంటే కనుక ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలకు కారణమవుతారు. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం కలిసి వచ్చినట్లుగా భావించాలి. ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు ఈ సమయంలో మీరు ఒక పరిష్కారాన్ని కనుక్కోపోతున్నారని చెప్పుకోవాలి. మీ జీవితంలో వచ్చిన ఆ వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. ఇక మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వస్తారో వారు మీ తలరాతను మార్చబోతున్నారని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క జీవితంలో సక్సెస్ను సాధించడానికి మీకు సలహాలు, సూచనలు అందించడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను మీకు ఇప్పించడం కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న వ్యాపారంలో మీకు వెన్నంట ఉండి మంచి మంచి వ్యాపార సలహాలు మీకు అందించడంతో పాటు, లేకపోతే మీతో కలిసి పార్ట్నర్షిప్ వ్యాపారం చేయడానికి ముందుకు రావడం వల్ల కావచ్చు, లేదా మీకు ఆర్థిక పరంగా మద్దతు ఇవ్వడం కావచ్చు. మీరు ఏ రంగానికి చెందిన వారైనా కూడా ఆయా రంగాల్లో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే ఈ యొక్క తులరాశికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, కానీ వారి యొక్క మూలకంగా మాత్రం మీరైతే మరో 24 గంటల్లో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ఇక మీరైతే 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదుగుతారు. ఒకవేళ మీరు కనుక ఉద్యోగస్తులైతే మీ పై స్థాయిలో ఉన్న అధికారి కావచ్చు, లేదా మీ తోటి సహోద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారాలు చేస్తుంటే కనుక వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలకంగా తన యొక్క సూచనలు, సలహాలు మీరు పాటించడం ద్వారా మీరైతే మరో 24 గంటల్లో 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారని చెప్పుకోవాలి.
ఇక మీ జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తి కారణమవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు మీకు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు మీకు అందించడం విషయంలో కావచ్చు, మీరైతే ఈ సమయంలో సక్సెస్ను సాధిస్తారని చెప్పుకోవాలి. ఈ విధంగా మరో 24 గంటల్లో ఈ యొక్క తులారాశి వారి జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణంగా మారబోతున్నారు. మీరైతే 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మరో 24 గంటల్లో ఈ యొక్క తులారాశి వారికి వారి జీవితంలోకి ఒక తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఇక ఆ వ్యక్తి కారణంగా ఈ రాశి వారైతే వీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాల్లో వీరు ఆ వ్యక్తి వల్ల అయితే 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి మీరు మాత్రం ప్రతి సోమవారం శివయ్యను దర్శించుకోండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క సింధూరాన్ని నుదుట తిలకంగా ధరించండి. అదేవిధంగా మీకు వీలును బట్టి పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయండి. అదేవిధంగా మీరు మాత్రం రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అది మీ చేతితోనే అందించండి. తద్వారా మీ జన్మ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు జీవితంలో మరింత ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.